నా పేరు మైత్రి సార్ రాజు ఆర్జే ఇంజనీరింగ్ ప్రొపరేటర్ ఆఫ్ దిస్ కంపెనీ ప్రాసెస్ గా ఇది నేను పాస్ట్ పాస్ ఇయర్స్ గా వచ్చి పెట్టాలా పెట్టాలని ఆలోచిస్తా ఉన్నాను కానీ నాకు రైట్ టైం రాలేదు వన్ ఉమెన్ నేను స్కీమ్ ద్వారా నేను ఏపీఐసి ఆన్లైన్ లో అప్లై చేసాను సార్ ఏప్రిల్ అప్లై అప్లై చేసాను ఇన్ వన్ మంత్ లోనే నాకు మంచి రెస్పాన్స్ దొరికి అలాట్మెంట్ దొరికింది సార్ ఇప్పుడు నా కంపెనీ ద్వారా ఇరవై మందికి డైరెక్ట్ గాను ఇన్డైరెక్ట్ గాను ఇట్లా వేస్ట్ ఆయిల్ రీసైక్లింగ్ సార్ లైక్ సర్వీస్ స్టేషన్ ఉంటుంది అక్కడ నుంచి ఆయిల్ కలెక్ట్ చేసుకుని ఆ ఆయిల్ని మనం ప్రాసెస్ చేసి లూబ్రికేషన్ ఫ్యాక్టరీస్ అండ్ కన్స్ట్రక్షన్ ఫ్యాక్టరీస్ అలా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం సార్ ఓకే అమ్మ గుడ్ ఏంటమ్మా నీ అనుభవం ఏంటి మహిళలకు ఏం చెప్పాలి సార్ నా పాస్ట్ వన్ ఇయర్ గా వచ్చి ఛానల్ నేను వర్క్ చేశాను సార్

ఒక ఇరవై మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వచ్చింది నేను ఎప్పుడో అదే చెప్తా ఉంటాను మనం ఉద్యోగం చేయడం కాదు మనం ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలి అదే ఆడబిడ్డ చేసింది మైత్రిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి ఆవిడ ఒక స్ఫూర్తి కావాలి భవిష్యత్తులో థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇక ఫైనల్గా కర్నూలు జిల్లా నుంచి శ్రీ సుబ్బారెడ్డి గారు ప్రొపరైటర్ సుధీర్ ఇండస్ట్రీస్ అధినేత వారు మీతో పలకరిస్తారు సార్ వారికి ఆహ్వానం తెలియజేస్తున్నాము సార్ విత్ సార్ ఆనరబుల్ మినిస్టర్ ఫర్ ఇండస్ట్రీస్ శ్రీ భరత్ గారు ఆనరబుల్ ఎమ్మెల్యే పాణ్యం శ్రీ గౌరీ చరిత గారు రిలయన్స్ ఇండస్ట్రీస్ వైస్ ప్రెసిడెంట్ సార్ అలాగే ఎంఎస్ఎంఏ ఎంటర్ప్రీనర్స్ అండ్ స్టూడెంట్స్ సార్ sir in Karnul district we have six projects sir and three msme parks uh, foundation stone is being laid sir under your august presence so ikkada brahmanapalli oracle, uh, mandalam nunchi Matlar, Tunam, sir 36.56 uh, acres uh, total area here, msme park ko, jargin, sir uh, one more point i would like to mention sir uh, reliance consumer products limited is establishing uh, beverages production unit sir which is the world's second largest unit after mexico sir డ్ పీపుల్ సార్ డైరెక్ట్లీరెక్ట్లీ సార్ సార్ ఐ వుడ్ రిక్వెస్ట్ ఆనరబుల్ మినిస్టర్ టు స్పీక్ నౌ సార్నింగ్లయన్స్ ఇండస్ట్రీస్ అదే కలెక్టర్ గారు చెప్పినట్లు वर्ल्ड सैकेंड बिग्गेस्ट यूनिट सर इको वाले कारण ओनली बिकॉज ऑफ युवर ब्रांड एंड द स्पीड डूइंग बिजनेस सर सो वाल टू सेंटे दु यू सर वन मिनट प्लीज मार्किंग Part of the growth story of Andhra Pradesh. What we have experienced here, sir, is phenomenal speed at which work is happening, and we are very happy under your able guidance, sir, and under the guidance of Sri T.G. Bharat and uh, uh, the entire team over here, sir. With your guidance, sir, and with your able leadership, we are building, like uh, um, the Honorable Industry Minister said, we are building the world's second largest. Beverage plant, which is part of an integrated food manufacturing facility. Totally, we'll be providing uh, employment to over 5,000 people, and we are as local as it can be, sir, over here. Uh, with your guidance and with your help and everything, sir, we should be able to start commercial production of this facility by the end of February, and uh, as promised by the team here. The moment we get water, electricity, and um, power uh, and road connectivity, we should be ready to roll out commercially by the end of February next year, sir. Thank you so much, sir. February 26 Yes, sir. Yes, sir. February 26, sir. Yeah. Uh, when you started the factory? September 5th, sir. We have done the groundbreaking September 5th. ఇన్ టూ మంత్స్ వర్క్ సార్ బిల్ అండ్ ఎవరింగ్స్ రెడీ రైట్ ఫోర్ మంత్ సార్ నో ప్లాంట్ ఆఫ్ సచ్ నేచర్ ఎక్సిస్టింగ్ ఇన్ ద బీవరేజ్ హ్యాపీ ప్రాచులేషన్ మీ అందరికి ఒక ఉదాహరణ ఇది సెప్టెంబర్లో వాటికి శాంక్షన్ చేశాం ఫిబ్రవరిలో ఆపరేషన్ స్టార్ట్ చేస్తామంటున్నారు ప్రపంచంలోనే రెండవ పెద్ద ఇండస్ట్రీ ఇది బ్రివరీస్లో అలాంటి ఇండస్ట్రీ ఇంత ఫాస్ట్గా చేయగలిగారంటే ఒకటి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రెండు స్పీడ్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ ఎగ్జిక్యూటింగ్ ది ప్రాజెక్ట్ రెండు డెడ్లీ కాంబినేషన్ ప్రభుత్వం స్పీడ్కి మ్యాచ్ కావడానికి రిలయన్స్ ముందుకు వచ్చింది అందుకే వాటర్ అన్నారు పవర్ అన్నారు అక్కడే కలెక్టర్ ఉంది ఆదేశాలు ఇస్తున్న మినిస్టర్ కూడా ఉన్నాడు మీకు ఫిబ్రవరి కాదు మీరు అనుకున్న డేట్ కంటే పది రోజులు ముందు ఇచ్చే బాధ్యత మాది ఎగ్జిక్యూషన్ పర్ఫెక్ట్గా చేసే బాధ్యత మీది దట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ విల్ గెట్ ఇట్ డన్ ఎస్టర్డే ముఖేష్ ఆల్సో స్పోక్ టు మీ I had an ఎన్ అకేషన్ టు to టు హిమ్ ఈ ఆల్సో టోల్డ్ మీ వెరీ క్లియర్ ఫ్రమ్ హియర్ are ఆర్ గోయింగ్ టు ఎక్స్పోర్ట్ దిస్ I am వెరీ హ్యాపీ ప్రౌడ్ ఆఫ్ యూ కీప్ ఇట్ అప్ ఒక్క నిర్ణయంతో ఐదు వేల మందికి కర్నూల్లో ఉద్యోగాలు అంటే అది ఈ ప్రభుత్వం యొక్క ఇనిషియేటివ్ రేపు రాబోయే రోజుల్లో కర్నూలు ఎంత సుందరంగా ఉంటుందో దానికంటే కనగిరి ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది ఇప్పుడే ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్తున్నారు సార్ బ్రహ్మంగారు ఒకప్పుడు చెప్పారు కనగిరి కనకపట్నం అవుతుందని అది దూరంలో లేదు దగ్గరలోనే అవుతుంది దానికి మీరు సిద్ధంగా ఉండమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఓకే నెక్స్ట్ ధన్యవాదాలు సార్ ఇప్పటి వరకు శ్రీకాకుళం విజయనగరం అనకాపల్లి చిత్తూరు కర్నూలు వారు మనతో ప్రసంగించి మనతో మాట్లాడారు సార్ ప్రస్తుతం మరి మన దగ్గరలోనే ఉన్నటువంటి సరికొత్త యువ పారిశ్రామికవేత్త బీటెక్ చదివారు ఆ తర్వాత పెట్ బాటిల్ బిజినెస్ మొదలు పెట్టారు వారి యొక్క టి అనుదీప్ గారు మేనేజింగ్ డైరెక్టర్ వారు మీతో మాట్లాడతారు సార్ వారికి స్వాగతం నమస్తే సార్ నా పేరు అనుదీప్ నేను బీటెక్ చదివాను సార్ గట్టిగా మాట్లాడదాం బైక్ దగ్గర పెట్టుకుని గట్టిగా మాట్లాడు అందరికీ ఇవ్వాలా నమస్తే సార్ నా పేరు అనుదీప్ నేను బీటెక్ చదివాను చదివిన తర్వాత జాబ్ చేయాలా బిజినెస్ చేయాలన్న సిచ్యువేషన్ వస్తే నా ఫ్యామిలీ సిచ్యువేషన్ జాబ్ చేయమని చెప్పింది సార్ బట్ నాకు బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది సార్ ఐ వాంట్ టు బికమ్ ఎంటర్ప్రినర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ బట్ నాకు అప్పట్లో ఏ స్కోపు కనపడలేదు సార్ వన్ ఆఫ్ మై ఫ్రెండ్స్ సజెస్టెడ్ మీ దట్ ఏపీఐసి అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది డిపార్ట్మెంట్ ఉంది వాళ్ళు మనకు సబ్సిడీ రేట్లో ప్రతిదీ మనకు అన్ని వసతులు కల్పిస్తారు అన్నట్టు తెలుసుకున్నాను సార్ దాని నుంచి డీటెయిల్స్ అనేది తెలుసుకున్నాను దాంట్లో నేను ఏ ప్రాజెక్ట్ పెట్టగలను ఎలాంటిది ఇంప్రూవ్ చేయగలను అనేది తెలుసుకున్నాను సార్ అండ్ నౌ నేను ఒక బాటిలింగ్ ప్లాంట్ స్టార్ట్ చేయబోతున్నాను సార్ ఈ మంత్ ట్వంటీ సెవెంత్న శంకుస్థాపన చేసి నా కన్స్ట్రక్షన్ అండ్ నా ఫర్దర్ మిషనరీ అంతా తీసుకొచ్చి నేను స్టార్ట్ చేయబోతున్నాను సార్ అండ్ నాకు ఏపీఐసీ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా మంచి సపోర్ట్ అండ్ హెల్ప్ దొరికింది సార్ అండ్ ఐ హ్యావ్ మూవ్డ్ ఫార్వర్డ్ విత్ ఆల్ ద థింగ్స్ ఎవ్రీథింగ్ అండ్ నౌ ఐ ఐ ఎంటర్ప్రినర్ సార్ అండ్ మై ఫ్యామిలీస్ ఈజ్ ఆల్సో సో హ్యాపీ అండ్ సమ్ ఆఫ్ మై ఫ్రెండ్స్ అండ్ ఆ ఫ్రెండ్ సర్కిల్ కొంచెం ఎక్కువ సార్ నాకు అంతా అందరూ అడుగుతున్నారు సార్ ఎలా హౌ ఈస్ ఇట్ పాసిబుల్ ఎలా చేసావు ఎలా జరిగింది అండ్ దే ఆర్ ఆల్సో కమింగ్ ఫార్వర్డ్ అండ్ లర్నింగ్ సార్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ మీ అండ్ వాట్ ఈస్ ఐఏపీఐఏసి అండ్ ఎలా ఫంక్షనింగ్ అవుతుంది మా ప్రొసీజర్స్ ఏంటి ఫార్మాట్ ఏంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ తెలుసుకొని అండ్ ఒక్కొక్కరు దాని గురించి అవగాహన తెచ్చుకొని స్టార్ట్ చేయబోతున్నారు సార్ అండ్ దే ఆర్ ప్రిపేరింగ్ దేర్ ఓన్ ఎంటర్ప్రినర్షిప్ అండ్ దేర్ ఆర్ ప్రిపేరింగ్ దెర్ ఓన్ బిజినెస్